ఇనిషియేషన్ అంటాం కదా, మంత్రదీక్ష. గురువు మనకి మంత్రాన్ని ఇచ్చి ఆ దాని ద్వారా మన ఆధ్యాత్మిక సాధనని ఇనిషియేట్ చేస్తాడు, అంటే ప్రారంభింప చేస్తాడు అని చెప్పి. అయితే మంత్రాలు అంటే ఏదో అక్షరాల సమూహం అనుకోకూడదు. పుస్తకాల్లో కూడా ఉంటాయి అక్షరాలు, మనమే చదువుకోవచ్చు. చదువుకుని చేస్తే ఎన్నాళ్ళు చేస్తామో మనకే తెలుసు, దానిలో పెద్ద విలువ ఉండదు. అదే గురువు నుండి పొందినప్పుడు ఆ గురువు సాధన లబ్ధమైన శక్తి కూడా ఆ మంత్రంతో పాటు మనకి వస్తుంది. కాబట్టి అది ఒక అమూల్య సంపదగా మారుతుంది. మీరాబాయి పాడింది పాయోజీ మైనే రామరతన ధన పాయో, నేను రామరత్న ధనాన్ని పొందాను. అది ఎలాంటిదంటే వస్తువు అమౌలిక అమూల్యమైన సంపద. తర్వాత జన్మ జన్మకి పూంజీ పాయో, అది జన్మ జన్మలకి నాకు ఉపయోగపడే సంపద. అది ఖర్చైన కూటే వాకో చోరున లూటే, అది ఖర్చు అయ్యేది కాదు, మిగతా సంపద అంతా ఖర్చు అయిపోతుంది కానీ ఈ సంపద ఖర్చు అయ్యేది.